నమస్తే సార్. మాలేపాడు గ్రామము, ఎర్రగుంట్ల మండలము, కడప జిల్లా సార్ మాది. మాలేపాడు గ్రామంలో మా ఎస్సీ సోదరులయ్యి నూట ముప్పై నుండి నూట యాభై కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ కుటుంబాలకు గాను ఒక ఐదారు సార్లు ఈ బురదమయం, ఎక్కడ చూసినా ఈ బురద గుంతలు. వర్షం పడితే పది రోజులు అయినా కూడా ఆరదు సార్. పది రోజుల తర్వాత మళ్ళీ వర్షం వచ్చిందంటే ఇదే పరిస్థితి. ఈ వర్షానికి ఈ బురద కూడా కాంచి కట్టి ఉంది సార్ ఇక్కడల్లా. ఈ కాంచి కట్టడం వలన పిల్లలు తిరగాలన్నా పెద్దోళ్ళు తిరగాలన్నా ఇబ్బంది అవుతుంది. ఈ వర్షం వలన ఏదైతే దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అందుకు మేము సంబంధిత అధికారులకు అందరికీ ఫిర్యాదు చేసినాము. మా జమ్మలమడుగు నియోజకవర్గ ఎర్రగుంట్ల మండల ఇన్ఛార్జి కోఆర్డినేటర్ అయిన జగ దేరంగుల జగదీష్ గారి సమక్షంలో మేము కంప్లైంట్ పెట్టాము సార్. ఖచ్చితంగా మాకు అధికారులు న్యాయం చేయాలని, మా ఎస్సీ సోదరులకు ఖచ్చితంగా వచ్చి మీరు చూసి ఇక్కడ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. Thank you sir.